హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పెళ్లి బంతుల్లో వడ్డించే దోసకాయ ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. పది నిమిషాల్లో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేను చూపించే కొలతలతోటి పచ్చడి పట్టి చూడండి, ఆరు నెలల వరకు కూడా పచ్చడి అస్సలు పాడవదండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను కేజీ దోసకాయలు తీసుకున్నాను. కేజీ దోసకాయలతోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇలా గట్టిగా ఉండే దోసకాయలు తీసుకోవాలి. దోసకాయలను ముందు కడిగేసేసి శుభ్రంగా తడి లేకోకుండా తుడిచేసుకోవాలండి. ఇప్పుడు ఈ దోసకాయలను కట్ చేసి విత్తనాలు తీసేసుకోవాలి. చూడండి, ఇలా విత్తనాలు తీసేసుకుని ఒకవేళ తడి తగిలినా కానీ వెంటనే క్లాత్ తోటి తుడిచేసుకోవాలండి. అప్పుడే మనకి ఆరు నెలల వరకు నిలువ ఉంటుంది పచ్చడి. ఇలా కాస్త మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చెక్కుతో పాటే కట్ చేసుకోవాలండి, చెక్కు తీసేయకూడదు. నాకు కేజీ దోసకాయలకి ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల ముక్కలు వచ్చినాయండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి కొలతగా తీసుకోవాలన్నమాట. మీరు ఇంకే ఏదైనా సరే గిన్నె తీసుకున్నా కానీ ఆ గిన్నెతోనే కొలతలుగా తీసుకోవాలండి. చూడండి, నాకు నాలుగు గ్లాసులు దోసకాయ ముక్కలు వచ్చినాయి. తర్వాత ఆవాలు మిక్సీ పట్టుకోవాలండి. నేను హాఫ్ కప్పు ఆవాలు మిక్సీ పడుతున్నాను. ఇవి వేయించినవి కాదండి, పచ్చియే. మనం మామిడికాయ పచ్చడికి ఎలా పచ్చిగానే మిక్సీ పట్టుకుంటామో అలాగే మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ కప్పు ఆవాలు మిక్సీ పట్టాం కదా, వన్ థర్డ్ కప్పు వరకు ఆవపిండి వేసుకోవాలండి. అంటే కాస్త ఎక్కువ పట్టుకుంటే మంచిది కదా అని చెప్పి నేను ఎక్కువ పట్టాను ఆవాలు. కానీ వన్ థర్డ్ కప్పు ఆవపిండి వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. నాలుగు గ్లాసులు దోసకాయ ముక్కలకి వన్ థర్డ్ కప్పు ఆవపిండి కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర కప్పు లేనట్లయితే ఏ గ్లాస్తో అయితే మనం దోసకాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు ఆవపిండి వేసుకోవాలండి. తర్వాత వన్ థర్డ్ కప్పు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం తగ్గించే వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసేయకూడదు. సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీసేయలేం కదా. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, చిన్న స్పూన్ పసుపు సరిపోతుంది. పసుపు వేసిన తర్వాత కారం వేసుకోవాలండి. పచ్చళ్ళ కారమే, మామిడికాయ పచ్చడికి మనం పచ్చికారం ఎలా కలుపుకుంటామో అలాగే పచ్చికారమే కలుపుకోవాలి. నాలుగు ముక్కల దోసకాయలకి ముప్పావు కప్పు కారం సరిపోతుంది. మీరంతా స్పైసీ వద్దనుకుంటే హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు, కానీ ముప్పావు కప్పు వేస్తేనే కారం కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత రెండు గ్లాసులు ఆయిల్ పోసుకోవాలి. ఇది రిఫైండ్ ఆయిల్ కాదండి, వేరుశనగ నూనె. వేరుశనగ నూనె అయితేనే పచ్చళ్ళకి బాగుంటుంది, పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాలుగు గ్లాసులు దోసకాయ ముక్కలకి రెండు గ్లాసులు ఆయిల్ పోసుకోవాలి. ఇది కాచిన ఆయిల్ కాదండి, పచ్చిగా ఉన్న ఆయిలే పోసుకోవాలి. చెప్పాను కదండి, మనం మామిడికాయ పచ్చడి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. పచ్చిగానే ఆయిల్ పోసేసి ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. వాస్తవానికి చేత్తోనే కలపాలి, నా చేయి కొంచెం ఆయిల్ పడి కాలింది, అందుకనే గరిటతో కలుపుతున్నాను. చేత్తో కలిపితేనే బాగుంటుంది. మీరు చేత్తోనే కలిపేసేయండి. ఇలా అన్నీ కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ సరిపోతుందండి. ఒకవేళ సరిపోకపోతే నెక్స్ట్ డే మళ్ళీ కొంచెం పోసుకోవచ్చు. ఉప్పు అది చెక్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చండి. ఆవపిండి మాత్రం కరెక్ట్గా నేను వేసింది కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కానీ ఆయిల్ కానీ మీకు తగ్గినట్లు అనిపిస్తే అప్పుడు కొంచెం కలుపుకోవచ్చండి. మూత పెట్టేసేసి ఒక రోజంతా పచ్చడిని ఊరనివ్వాలండి. నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇది సరిపోతుందండి. ఆయిల్ రెండు గ్లాసులు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని గరిటతోటి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు సరిపోతే ఉప్పు కలుపుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ దోసకాయ ఆవకాయ పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పెళ్లి బంతుల్లో వడ్డించే ఈ రుచికరమైన దోస ఆవకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. Thanks for watching.